ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక G plus one house అయితే చూపించబోతున్నాను. సో కింద వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ అయితే యూజ్ చేసుకున్నారు వీళ్ళు. పైన వచ్చేసరికి డబల్ బెడ్రూమ్తో రావడం జరుగుతుంది. ఫుల్ ఫర్నిచర్ వర్క్తో టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ బయట చూసుకున్నట్లయితే కనుక థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ పక్కన కూడా హౌసెస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా వీడియోలో చెప్తాము. సో పూర్తి వరకు చూడండి. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది టోటల్గా నూట ముప్పై మూడు గజాలు వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇది ఇది ఇరవై అడుగులు వెడల్పు ఉంటుంది. సైట్ వచ్చేసరికి లోత్ అనేది అరవై అడుగులు అయితే ఉంటుంది. దానివల్ల మనకి కార్ పార్కింగ్ ఏరియా అనేది మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. దీనికి ఒక టూ కార్స్ పెట్టుకోవచ్చు. అండ్ బైక్స్ కూడా అవసరమైతే ఇంకొక నాలుగైదు బైకులు కూడా పెట్టుకోవచ్చు. అంత ఫ్రీగా అయితే ఉంది ఇక్కడ. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి నార్మల్గా తీసుకున్నారు మొత్తం అంతా కూడా. ఒక వాచ్మెన్కి ఒక రూమ్ కూడా ఇచ్చారు. వాచ్మెన్ రూమ్ అనే కాదు, గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అది. మీకు ఇది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక టూ పాయింట్ సెవెన్ సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక సిక్స్టీన్ పాయింట్ సిక్స్ అంకణం అయితే వస్తుంది ఇదంతా కూడా. సో స్టార్టింగ్ ఇక్కడ రూమ్ ఇచ్చారు కదా, చూద్దాం పదండి. సో దీనికి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో నార్త్ సైడ్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి, నార్త్ నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ కూడా తీసుకున్నారు. బయట వాళ్ళకు కూడా వాడుకునే విధంగా ఇచ్చారు. ఇది నిజానికి ఇది అటాచ్డ్ చేయకపోవడం మంచిదైంది. ఇటు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి యూస్ అవుతుంది అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు ఈ బాత్రూమ్ అనేది. ఫ్రంట్ ఒక వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. సో ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి కర్నూలులో అయితే ఉంది. కర్నూలులో చాలామంది అడుగుతున్నారు. సో కర్నూలులో ఎక్కడ అన్నట్లయితే కనుక ఎన్జిఓ కాలనీ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. దగ్గరలో మనకి చెక్ పోస్ట్ అయితే ఉంటుంది అండ్ రైతు బజార్ కూడా దగ్గరే అండ్ స్కూల్స్కి కాలేజ్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ వీళ్ళు బోర్ కూడా ముందుగానే వేయించారు దీనికి. అండ్ అది కాకుండా మున్సిపాలిటీ కనెక్షన్ కూడా ఉంటుంది. బయట వచ్చిన రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డే దీనికి ఇచ్చింది. ఇది లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. నాలుగు ఇంటూ ఏడు సైజులో కామన్ టాయిలెట్ తీసుకున్నారు ఇక్కడ. ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేశారు. బ్రాండెడ్వి వాడడం జరిగింది. సో ఇక్కడ నేను మీకు స్టార్టింగ్ ఈ రూమ్ అయితే చూపిస్తున్నాను. పక్కనే మనకి మెట్లు అయితే తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో స్టెప్స్ అయితే ఉంటాయి. దానికి ముందు ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు.
సో ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చిన రూమ్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూసుకోండి. కబోర్డ్స్ ఇచ్చేసారు. టోటల్ మొత్తం ఫుల్ ఫర్నిచర్ వర్క్తోనే ఉంటుంది. అండ్ ఆ టాప్లో కూడా ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చేసారు. బయట మనం ఇందాక బాత్రూమ్ చూసాం కదా, దానిపైనే మనకి స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఈ పక్కన విండో ఒకటైతే తీసుకున్నారు. రూమ్ కూడా ఇక్కడ మనం చూస్తుంది తొమ్మిది పది ఇంటూ పదకొండు సైజులు అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా పర్లేదు బాగానే ఇచ్చారు ఇక్కడ. అండ్ యూపీవీసీ విండోస్ ఇక్కడ యూజ్ చేసిన వీళ్ళు. ఎవరికైనా రెంట్స్కి ఇచ్చుకోవడానికి కూడా పర్లేదు బాగానే ఉంటుంది రూమ్ అనేది. ఒకసారి కబోర్డ్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూసుకోండి. ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. కింద చూసుకున్నట్లయితే కనుక స్లైడింగ్ ప్రొవైడ్ చేశారు వీళ్ళు ఇక్కడ. కింద స్లైడింగ్ అయితే వస్తుంది, పైన ఓపెనబుల్ ఇచ్చారు. సో స్టోరేజ్ స్పేస్ అది. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం ఇప్పుడు మనం. అండ్ ఈశాన్య మూల మనకి బోర్ కూడా ఇచ్చారు. అది కాకుండా మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది దీనికి. ఇక్కడ ఒక విండో ఉంది. కర్నూలులో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఎన్జిఓ కాలనీ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడే బోర్ అయితే వస్తుంది. అండ్ వాషింగ్ మిషన్ కానీ లేదంటే వాష్ ఏరియా అంతా కూడా మనకి స్టెప్స్ కింద తీసుకున్నారు. పదండి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే కనుక కొంచెం బాల్కనీ ఏరియా అయితే ఇక్కడ ఒకటి రావడం జరిగింది. అండ్ ఒక ట్యాప్ పాయింట్ తీసుకున్నారు, షూ ర్యాక్ తీసుకున్నారు ఇక్కడే. అండ్ మెయిన్ డోర్ కూడా డబల్ డోర్ టేక్ డోర్ అయితే తీసుకున్నారు. ఈస్ట్ సైడ్ ఎంట్రన్స్ ఇది. ఇల్లు వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లే, కాకపోతే ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది పైన ఫ్లోర్లో ఈస్ట్ సైడ్ అయితే తీసుకున్నారు వీళ్ళు. నార్త్ సైడ్ కూడా గుమ్మం అయితే ఉంటుంది దీనికి. అండ్ చుట్టుపక్కల చాలా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ చూసుకోండి. అండ్ ఇది షూ ర్యాక్ ఇది. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది ఇది ప్లేస్ ఇది. పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. టోటల్గా నూట ముప్పై మూడు గజాలు ఫ్రెండ్స్ ఇది. స్టార్టింగ్ సిట్అవుట్ ఏరియా మాదిరిగా తీసుకున్నారు. ఆరు ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. ఇది సిట్అవుట్ ఏరియా ఇది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇక్కడ ఇచ్చింది. బయట ఎలివేషన్లో కూడా లైట్స్ అయితే ఉంటాయి మనకి దీనికి. నార్త్ సైడ్ ఒక గుమ్మం అయితే తీసుకున్నారు ఇక్కడ. ఈస్ట్ ఉంది, నార్త్ సైడ్ కూడా ఉంది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇది పదకొండు ఇంటూ పద్నాలుగు సైజ్ హాల్ ఇది. అండ్ రైట్ సైడ్ టీవీ ఒకటి తీసుకున్నారు. ఒకసారి టాప్లో సీలింగ్ కూడా చూపిస్తున్నాం చూసుకోండి.
మొత్తం టూ పాయింట్ సెవెన్ సెంట్స్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక సిక్స్టీన్ పాయింట్ సిక్స్ అంకణోస్ అయితే ఉంటుంది. G plus one house ఇది. కింద గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్, ఒక సింగిల్ బెడ్రూము, ఒక కామన్ టాయిలెట్ అయితే వస్తుంది. పైన డబల్ బెడ్రూమ్తో అయితే రావడం జరుగుతుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ తోటి two B H K పైన. సో సింపుల్గా తీసుకున్నారు ఇది కూడా. మనకి టూ సైడ్ గ్లాస్ డోర్స్ తీసుకుని కింద స్టోరేజ్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఏదైనా బుక్స్ పెట్టుకోవడం కోసం ఇది. అండ్ సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే వస్తుంది. దానికి ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఒక వాష్ బేసిన్ తీసుకుని స్టోరేజ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ సౌత్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. ఇది యాక్చువల్లీ మనకి అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్కి, దానికి బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ మిగిలితే కనుక ఈ విధంగా ప్లాన్ చేశారు వీళ్ళు. సో స్టోరేజ్ అంతా కూడా బాగానే వచ్చింది ఇందులో కూడాని. సో చూసుకున్నారు కదా, దీనికి ఆపోజిట్గానే మనకి కిచెన్ అయితే వచ్చేస్తుంది. హాలు పక్కనే హ్యాండ్ వాష్ బేసిన్ ఇచ్చేసారు. దీనికి ఆపోజిట్గా కిచెన్ వస్తుంది. సో కిచెన్ వచ్చేసరికి ఆరు ఇంటూ ఎనిమిది సైజ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. మంచి స్పేషియస్గా తీసుకున్నారు. అండ్ ఇందులోనే మనకి కార్నర్లో పూజా మందిర్ కూడా రావడం జరిగింది. సో సీలింగ్ అయితే కనుక నార్మల్గానే ఉంది, పెద్ద హెవీగా అయితే అట్లా ఏం లేదు, నార్మల్ ప్లెయిన్గా తీసుకున్నారు. ఒక డిజైన్ ఇచ్చారు ఇక్కడంతే. మెయిన్ ఏంటంటే మనకి అన్నిటికీ దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో అంతా బాగుంది మొత్తం అంతా కూడా. డోర్స్ కూడా ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు వాల్ యూనిట్లో ఇక్కడ. అండ్ టైల్స్ కూడా బాగున్నాయి ఇక్కడ యూస్ చేసినవి. సో ఈ కిచెన్లో చూసుకున్నట్లయితే కనుక వాల్ యూనిట్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. సో ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇలా టోటల్ మొత్తం ఈ G plus one house price వచ్చేసరికి ఎయిటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఇది, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, దానికి డైరెక్ట్ కాల్ కానీ లేదంటే వాట్సాప్ కాల్ కానీ ఏదైనా చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తారు. సో ఒకరోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి, మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒకరోజు ముందు కాంటాక్ట్ అయితే సరిపోతుంది దానికి. సో చూసుకున్నారు కదా, ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది పూస మందిర్, ఇది ఇందాక మీకు చూపించలేదు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. కింద స్టోరేజ్ తీసుకున్నారు, పైన ప్లాట్ఫామ్ అయితే వచ్చేసింది. పదండి, ఇంకా మనకి టూ రూమ్స్ అయితే ఉన్నాయి, రూమ్స్ కూడా చూపిస్తాం ఇప్పుడు చూసుకోండి. సో ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా మీ ప్రాపర్టీ సేల్ చేద్దామని చెప్పి చూస్తున్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కిందే వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
అండ్ ఇక్కడ కూడా నార్త్ సైడ్ ఒక గుమ్మం అయితే తీసుకున్నారు దీనికి. ఆ ఎంట్రన్స్ ముందే మీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే తీసుకున్నారు. రెండు గుమ్మాలు అయితే వచ్చాయి ఇందులోని నార్త్ సైడ్ ఇక్కడ. దీనికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇది. ఆ ఫ్రంట్ అంతా కూడా వాష్ బేసిన్, టాప్లో సీలింగ్ అయితే తీసుకున్నారు. మీకు ప్లానింగ్ కూడా చూపిస్తాం ఈ వీడియోలో, ప్లానింగ్ కూడా చూసుకోండి, ఒక ఐడియా ఉంటుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. సో ఈ రూమ్ వచ్చేసరికి పది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. కింద ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్తో తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ ఒక విండో కనపడుతుంది చూడండి. అండ్ రైట్ సైడ్ అంతా కూడా వార్డ్రాప్ ఇది. సో ఈ వార్డ్రాప్ వచ్చేసరికి మనకి పైన ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు, కింద స్లైడింగ్ టైప్ తీసుకున్నారు. టూ టైప్స్ వచ్చాయి ఇందులోని. సో ఇదిగోండి ఓపెనబుల్ టైప్ ఇవి పైన. సో ఈ కింద చూసుకున్నట్లయితే కనుక స్లైడింగ్ డోర్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా పెట్టాము. ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసి కాల్ చేయండి. అండ్ మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది మీరు. సో ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. అండ్ దీనికి చిన్న కామన్ టాయిలెట్ ఇది, అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. సో నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. పొడవు వచ్చేసరికి ఒక ఎయిట్ ఫీట్ వరకు ఉంది ఇది. కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా ఉన్నాయి దీంట్లోని. అండ్ దీన్ని మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఎయిటీ టూ ల్యాక్స్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో వాష్ బేసిన్ తీసుకున్నారు, వ్యానిటీ మాదిరిగా ఇచ్చేసారు ఇదంతా కూడా. ఒక మిర్రర్ ఒకటి పెడితే సరిపోతుంది ఇక్కడ, మిర్రర్ ఫిట్ చేసుకుంటే. సో సైడ్ స్టోరేజ్ వచ్చేసింది ఇక్కడ. పదండి ఒకసారి ఈ రూమ్లోకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది రూమ్ అనేది. ఇది పదమూడు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెడల్పు వచ్చేసరికి పది తొమ్మిది అయితే ఉంటుంది. సో ఒక విండో సౌత్ సైడ్ తీసుకున్నారు. అండ్ ఓపెనబుల్ డోర్స్తోనే వచ్చింది ఇది కూడా వార్డ్రోబ్ అనేది. అండ్ దీనికి బాల్కనీ కూడా ఉంటుంది. ఆ పక్కన వెస్ట్ సైడ్ బాల్కనీ కూడా ఇచ్చారు దీనికి, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది వార్డ్రోబ్ ఇది. పక్కనే దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి ఐదు అడుగులు మనకి పొడవు అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసరికి ఆరు అడుగులు పైన వచ్చింది ఇది. బాత్రూమ్ అయితే మాత్రం మంచి స్పేషియస్గా ఉంది ఇది. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ పక్కన బాల్కనీ అయితే వస్తుంది, ఒకసారి ఇది కూడా చూసుకోండి. ఒక నాలుగున్నర అడుగులు అయితే ఉంటుంది బాల్కనీ అనేది.
సో ఫ్రంట్ చూసుకోండి మొత్తం అంతా కూడాని. అండ్ ఇక్కడ వాష్ ఏరియా మాదిరిగా తీసుకున్నారు. రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. ఇది మనం ఇందాక స్టార్టింగ్ చూసాం కదా నార్త్ సైడ్. ఇక్కడ సీలింగ్ కూడా మనకి పీవీసీ సీలింగ్ ఇచ్చేసారు. ఫ్రంట్ దీనికి రోడ్డు కూడా వస్తుంది ఆపోజిట్గానే. సో ఏమైనా డౌట్ ఉంటే కనుక వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో కూడా చెప్పాము. ఒకవేళ డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి. అండ్ ప్లానింగ్ కూడా స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. ఈ హౌస్ ప్లానింగ్ అనేది ఒకసారి అది కూడా చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవుతుంది. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో అండ్ మోడర్న్గా ఉండే ప్లాన్స్ అయితే ఇస్తున్నాము, మంచి మోడల్ ప్లాన్స్ అనేవి. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలనుకున్నట్లయితే కనుక వీడియో కింద కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, దానికి ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. సో కర్నూలులో చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ హౌస్ అనే కాదు, మీకు ఏమైనా హౌస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ అయినా చేయండి. సో చుట్టుపక్కల మొత్తం అంతా కూడా చూసుకోండి, ఏరియా మొత్తం అంతాని. అండ్ వాటర్ ట్యాంక్ వచ్చేసరికి ఈ సైడ్ అయితే తీసుకున్నారు. ఇది థౌజండ్ లీటర్స్ ట్యాంక్. ఇది ఫ్రంట్ రోడ్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.